అత్త ఏడుందో దా. రే మా అత్త ఏం చేస్తుందో చూద్దాం దా.
మీ అత్త గిన్నెలు కడుక్కుంటాను.
అరే అత్త షార్ట్ వేసింది, పిక్కలు కనబడతాయి, చూద్దాం దా. అత్త అత్త ఏం చేస్తుంది?
ఇంకేం చూపిస్తాను, నన్ను చేయించడం అంతే కదా. నన్ను ఫస్ట్ ఇలాంటి వాటికి ఫస్ట్.
అబ్బో అత్త షార్ట్ వేసింది అత్త.
మరి ఏంటి చీర ఎలా పట్టుకోలేక దిగమంటుందమ్మా.
అరే మా అత్త షార్ట్ వేసింది.
అయ్యో నిజంగా ఇప్పుడు అప్పుడు రేపు చేస్తే కదా నీ మీద రేపు చేస్తే మరంతే వాళ్ళు పట్టుకుని రేపు చేస్తే.
ఏది తొడలు కొట్టినందుకే. అత్త ఏంటివే ఇవి?
బొంగులు నీకు హైలైట్ ఏమన్నా?
ఫ్రెండ్స్ నేను తినలే.
నువ్వు ఎప్పుడు తినలేదా? నువ్వు దాంట్లో ముక్క ఎలా పడుతుందమ్మా, గొంతు గ్రేవీ ఎలా పడుతుంది?
డియర్ ఫ్రెండ్స్, ఒక మాట చెప్పనా? దగ్గర రా, ఇక్కడ చూడండి. మైక్ మైక్ ఇక్కడ తీసుకున్నాం ఇటు.
ఇగో
అయితే ఇటు ఉన్నాం మైక్ ఇక్కడ నువ్వు మాట్లాడమన్నా.
ఫ్రెండ్స్ ఇప్పుడు మా తమ్ముడు గారు వచ్చిండు.
నువ్వు అటు సైడ్ ఉండాలి, వీళ్ళిద్దరు మధ్యలో ఉంటారు. నువ్వు నేను ఇటు ఉంటాను, నువ్వు వీళ్ళిద్దరు మధ్యలో ఉంటావు. వాళ్ళ వాయిస్ రా మా నువ్వు అటు సైడ్.
అటు పోవాలా?
అమ్మ ఇటు రా. యో డియర్ ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక మాట చెప్పాలా ఫ్రెండ్స్? ఈ బొంగు పట్టుకొని ఇటు చూపెట్టు బొక్క,
అదే ఇగో
చిన్ని బొక్క
చిన్ని బొక్క సేమ్ అమ్మ అన్నది ఇప్పటిదాకా.
ఇది ఎవరి దానిలాగా ఉంది?
చూసారా, నా బొక్కలా ఉన్నదండి.
ఇది
వీళ్ళకి సిగ్గు శరం లేనప్పుడు నేనే సిగ్గు వదిలేసానండి. ఏంటి చెప్పండి.
సిగ్గు చిన్నప్పుడే పోయింది. ఇగో
అంటే ఇంత పెద్ద బాడీ ఉండి ఇంత పెద్ద చిన్న బొక్క ఉంది ఫ్రెండ్స్.
మీకు అంతే. ఓకే ఓకే,
ఇది కూడా అంతే అనమాట. చూడండి బాడీ
పాపం మొన్న ఎవరు అన్నారట ఫ్రెండ్స్,
పెద్దగా ఉందనే.
చిన్నగా ఉన్నదండి.
చిన్నగా ఉన్నదని అన్నాడు.
ఇప్పుడు చిన్నదానికి అడుగుతున్నావు, మరి ఏం చేస్తావు, పెడతావా దాంట్లో?
అమ్మ దీంట్లో పెట్టడానికి కదా.
అమ్మ దీనిలో ఏ ఫింగర్ పెడుతున్నారు?
వీళ్ళు అలా పెట్టి పెట్టి ఉన్నారండి, ప్రాక్టీస్ ఎక్కువైపోయింది.
అరే ఇగో
ఒప్పుకునే వాళ్ళు ఎలా ఒప్పుకున్నారో మరి, ఒప్పుకునే వాళ్ళు ఎలా ఒప్పుకున్నారు?
ఇది ఎడా ఇది ఎట్లా పెట్టాలి?
వీళ్ళు చేసేది
ఇది ఎడ పెట్టాలి?
కింద పెట్టేసి అందులోనే పెట్టింది
అదే పని అండి.
అవునా, కరెక్ట్.
సార్. దుమ్మంటుంది
పట్టుకో.
ఫ్రెండ్స్
మట్టేస్తుంది.
బాగా లోపి కడిగి దాంట్లో పెడితే మస్తు ఉంటుంది.
పాప వీళ్ళు ఎంత కష్టపడ్డారో.
ఆగు అమ్మ, మస్తు గిన్నెలు కడగాలి గుర్తుంచుకో, సరేనా? తర్వాత మనం ఇది
ఫస్ట్ గిన్నెలే కడుగుతూ ఉండదు.
అటు పక్కన కొన్ని ఉన్నాయమ్మా.
అమ్మ అన్న ఇటుదేనా అవి ఇక్కడ ఈ ఫస్ట్ ఇటు పెట్టు, పక్క పెట్టు.
మరి ఎవరు కట్టుకుంటారు?
ఫస్ట్ వీడియో గిన్నెలు రెడీ రెడీయా? యో డియర్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము నాటుకోడి కూర వండుతున్నాం. అట్లనే ఏమంటున్నాం,
నాటుకోడి కూర,
నాటుకోడి కూరతో ఏమంటున్నాం?
ఇంకేం వండుతున్నాం అన్న?
చపాతీ,
బొంగులు.
బొంగులోనా?
బొంగులో చికెన్ ఇట్లా ఆడుతున్నాం. ఇప్పుడైతే యో ఈ
నాకు చెవులు లేదు అంతవరకు. అరవకండి, నెమ్మదిగా మాట్లాడండి. మీకు పెట్టారు కదా ఇది
ఆ ఫ్రెండ్స్ పొయ్యేలోపు ముసల్దాన్ని ఆ ట్యాంకులు నూకకపోతే చూడు.
కాదు ఆపు. నేను జడిసి ఆడదాను కాదమ్మా, నువ్వేం జడిపించిన పాముంటే నువ్వు ఉంటావు, అంత దూరాన్ని ఉంటావు.
పాము ఉంది అక్కడ. ఉంటాం మనం పాములు పట్టుకుంటాం.
ఏ కాదు కాదు కాదు, ఆగు. పచ్చగుందా అత్త?
నువ్వు తడుపు, నేను పట్టుకుంటాను, వదిలిపోతుంది అది.
చలో చలో
అదేందత్త అంత పొడుగుంది?
నీ దానికి మళ్ళీనా?
కడిగేస్తారా? మళ్ళీ కడుగుదాం.
ఓకే బాయ్.
మళ్ళీ కడిగాను
నీట్గా అడుగు, నీట్గా అడుగు. ఈమె అడిగితే కడిగినా
అత్త పురుగు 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 పురుగు.
కోమా నీట్గా అడుగు ఇది.
ముసలి భయపడతలేదు.
చూసారా, ఓనర్ అనమాట. ఓనర్ అంటే బిల్డప్. నేను శుభ్రంగా కడిగాను, మళ్ళీ కడగమంటున్నారు.
నీ అమ్మ నువ్వు ఏందే, నువ్వు తిననీకనే పుట్టినావు.
అందుకే నేను 700 వద్దు 1000 రూపాయలు ఇమ్మని అడిగానండి. ఇంకొక 100 పెంచాను. ఆ 100 పెంచాడని వీడియోలో చెబుతున్నాడు 100.
ఏడవైనా ఈ కోతిగుద్ద బుద్ధులు పోనిచ్చుకోదు. మళ్ళీ ఈడ కూడా పైసలు తీస్తుంది చూడు.
మరి అలాగే
అది కాదు ఫ్రెండ్స్, ఇప్పుడు 500 అన్నారు, 700కు వచ్చిన 100 పెంచు అన్నది.
ఇప్పుడు దెంగి తింటది ఇప్పుడు.
రాత్రి మీటింగ్ పోయి
ఫస్టే 700 అండి, ఇప్పుడు 100 పెంచాడు. అది తేడా. అబద్ధం ఆడొచ్చు ఫస్ట్ 700,
సరే అదే 500 నుంచి 700కు వచ్చింది.
7 500 అంటే ఇంటర్వ్యూలు.
నా పాపం నందుకు 700 ఇస్తంటే అట్ట ఇస్తావు. నేను సెలబ్రిటీని,
నేను అనలేదు, నా జీతమే నేను మాట్లాడుకుంటాను.
నాకు వాడు నేను ఒకటేనా అన్నది.
మరే నేనేమనలేదమ్మో. ఇప్పుడు అటు మూడో కళ్ళు లేచిపోతాడు అక్కడ, నా కూడా తింటే కాదు.
అత్త
అందరమ్మట నా మాయమ్మట తింటే వాడికి హార్ట్ అటాక్ వచ్చేస్తున్నాడు వాళ్ళ అమ్మకే వాడికి. ఇప్పుడు మరి ఎలా డాన్స్ చేస్తున్నాడు చూసావు కదా అక్కడ.
ఇక వదిలే ఫ్రెండ్స్, అలా గురించి తర్వాత మాట్లాడు, వీడియోలో మాట్లాడు.
ఇవి అది కాదు కానీ ఇప్పుడు ఇది పొయ్యి మీద పెట్టి
గుద్ద అడుగు, దాన్ని గుద్ద వెనక అడుగు,
అదే పని మరి. నా వెనక మీ వెనక్కి కడుక్కోండి, మీ వెనక్కి అడగండి, నా
ఇదా
దాన్ని వెనకాల అడగాలి.
వెనక అయిపోయింది.
అయిపోయినా నువ్వు నిలబడతావు టింగు టింగు మరి
అక్కడ ఇంకొక ఇవన్నీ నేను కదమ్మా నీకు అడిగించిందని.
ఆమె పిల్ల పట్టుకుంటే పట్టుకో
ముసలిదే కడగలేదు వంగలేదు ఫ్రెండ్స్, అందుకే నేను కడుగుతున్నా.
నేను వంగినా పెట్టేస్తాను, వంగినా పెట్టేస్తాను అంటావు నువ్వు, వంగినా పెట్టేస్తాను అంటావు.
దీని బిడ్డ కూడా నన్ను దీని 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 బిడ్డ కడిగిపిస్తుంది, ఇది కడిగిపిస్తుంది.
వీడు ఎలాగ పడుకోలేడండి, ఇలా మూమెంట్ ఇస్తే మాత్రం చేస్తాడు అంతే.
అంతే, కింద పట్టుకుంటాడు సైలెంట్గా, మూమెంట్ పైకి వెళ్ళి వస్తుంది.
మరి అందుకే నా పిల్ల ఏడుతుంది, నా కూతురు ఏడుతుందండి.
మా
అంతే
రైట్, ఇగో ఇది ఫ్రెండ్స్, ఇవాళనైతే మనం ఇగో ఈ కూరకి అది కాదు, ఇది పీట కడిచిన మరి కూర కడుగువా ఇట్లా అనుకుంటా కడుగుతావా?
చపాలాలు కడిగించేసాడు. ఇదిగో వీడు నాకెత్తావేంటమ్మా అసలు ముక్కు మీద చెయ్యేసానా?
ముక్కు మీద కుక్క నా బూతు, అమ్మ నా బూతులు తిడుతురు అంటున్నావు నువ్వు.
అప్పుడు మాట అనద్దు.
నాకుతుంది మధ్య మధ్యలో నాకుతుంది.
మధ్యలో ఏమైనా ఏలెట్టి నాకుతూ చిచ్చి చిచ్చి దరిద్రంగానే నువ్వు 3 సార్లు నాకావు.
నువ్వనైనా శరణ్ బాబుకి కరెక్ట్ మొగుడొచ్చావు నువ్వు, అర్థమైందా?
మొన్న వారం మట్టుకే ఒక 4 సార్లు నాకి నాకి చంపిందండి కూరని.
ఏయ్ నాకుడు గురించి మాట్లాడకుర్రా, ఎడమైన నాకుడే ఉంటుంది.
ఎప్పుడూ కూడా ఇదిగో
అదిగో
నడు
ఇలా అంటాను, నేను మళ్ళీ ముట్టుకోను, నాకు ఒకే ఇల్లుతోటే చాలు.
ఎట్లుంటుంది ఫ్రెండ్స్? సరే
ఫ్రెండ్స్, ఇది చూస్తుంటే ఏమనిపిస్తుంది
పాలపీప
అత్త? ఇది అత్త ఏంటిది, ఎవరిది ఇది?
నువ్వు సీకు సీకి ఉన్నావు కాబట్టి నీకు తెలుస్తుంది, నాకు తెలియదు.
ఇదైతే నీదైతే కాదు ఫ్రెండ్స్, బిడ్డది
అయితే ఆగమ్మ, ఇది అయిపోయిన తర్వాత ఇది బెటర్.
అవునా, అది ఎలా వచ్చింది ఇక్కడికి?
తెచ్చింది నీ బిడ్డ.
ఎవరే ఇటారా తమ్ముడు, ఇటారా. వీడు శివకృష్ణ నీ పేరు? శివప్రసాద్ గారు ఇటు మాతో ఉంటుంది, పట్టుకోరా.
జాగ్రత్తమ్మా.
రైట్, ఇగో ఇది ఫ్రెండ్స్, కనబడుతున్నారా వీడియోలో? లక్ష్మమ్మ వండడానికి ఇవన్నీ రెడీ చేసింది. నెక్స్ట్ బొంగులో చికెన్ వండడానికి బొంగులు రెడీ చేస్తాం.
బొంగులో చికెన్ ఉండదు ఇంక
నేను ఎప్పుడూ వినలేదు, చూడలేదు, చేయలేదు అంటే ఇప్పుడు చేయమంటున్నారు.
మీరు అటు పెట్టు, పెట్టరా పోరాడు
దానికి ఉండి బొక్క ఇంతే ఉన్నదండి. మరి ఎలా ఉడుకుతుందో కూర నాకు తెలియదు.
నాకు తెలిసా బొంగు కూడా వెళ్ళిపోద్దేమో లోపలికి.
ఎంత ఉంటే బొక్కలన్నీ చిన్నగానే ఉంటాయి మరి.
తర్వాత నాకు తెలియదు. తర్వాత వీళ్ళు భీములు భీములు అంటారు, అక్కడ ఉండేది ఇంతే.
ఆగో, ఆయన ఏమన్నాడు తెలుసా?
ఏమన్నాడు?
బేసిక్గా బొంగు కూడా లోపలికి వెళ్తుంది, మరి బొంగులో చికెన్ వెళ్తుందా, బొంగు లోపలికి వెళ్తా అంటుండు.
ఏమి వెళ్తుంది దాంట్లోకి, మనం గొప్పకు చెప్పుకోవాలనేది ఎంత వచ్చింది.
అక్బర్
ఏడికి పోతున్నావు మరి?
మరి అయిపోయింది కదా.
నేనే రాసిందా?
సరే ఫ్రెండ్స్,
ఇన్ని పెట్టి ఉడించి వండుతారా ఇంట్లో?
ఏంది బిఎలా
బొక్కలు తీసి పెడతాం ఇప్పుడు దాంట్లో. రైట్,
ఒక్క నిమిషం ఆగరా, నీ దండం పెడితే ఆగరా. అతనే రాసింది అన్న ఏందన్న.
కట్ చేయాలి తమ్ముడు. పులుసు, పచ్చిమిర్చి అన్నీ కూడా వేసి బగారా రైస్ ఇప్పుడు వండుతాము.
కడగాలి దీన్ని మళ్ళీ.
ఇప్పుడైతే
మామూలుగా ఉండదు, ఒక రేంజ్లో ఉంటుంది.
కడుగురా అన్న, కడుగు గలీజ్ ఉంటుంది.
సో కడుగురి కడుగురి మొత్తం కడుగుర్రా.
అట్లనే అన్న గడికి పోయి రైస్ తీసుకురా పో. రైస్ ఉందా? రైస్లో నానబెట్టండి.
అది బాగా కడగండి, మట్టి ఉంటుంది అమ్మ.
అమ్మ మేక మేక పరిగి.
కంటెంట్ కోసం చెప్పాను, సారీ.
lakshmamma ఇక చూసుకో క్యారెట్.
నేను కడగనా?
ఓకే, ఫస్ట్ నిన్నే పోల్చాను.
అవునమ్మా.
అంది ఎప్పుడు చూసినావు?
చూడక్కర్లేదు, బాడీని చూస్తే వెళ్తుంది, చూడక్కర్లేదు. ఒరే నాయన అది పైన పట్టుకోక, మరి చాలా ఫాస్ట్గా ఉంది ఇది.
రే కింద పెట్టరా దాన్ని, ఆడ కాదురా కింద పెట్టాలి.
ఒరే మళ్ళా పట్టుకోవాలి ఇప్పుడు,
అయ్యో ఇలా పడ్డదమ్మా రాకి అన్నది.
అయ్యో పడేసిందిరా నాది.
పడిపోతుంది మరి.
అమ్మా యాక్చువల్గా ఈ ఒక నిమిషం, ఒక కామెడీ చెప్తా.
సో ఇది పట్టుకో.
కామెడీ ఇది ఓన్లీ కామెడీ ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు.
ఓకే
ఉత్తనే ఇది రాఖీ అన్నది, ఇది నా ఏదో అన్నావు కదా, నాదన్నావు, నాదో ఇది రాఖీ అన్నావు కదా, ఈ పిల్లగాంది మాది.
స్వామి
బేసిక్గా ఫ్రెండ్స్ 1 2 3 4 ఇది అమ్మది.
ఏవి కూడా పనికిరావు.
ఓహో సరే ఓకే ఒప్పుకున్నానులే.
అంత పెద్దగా ఉంటుందా
అదే మరి నేను అంత ఉంటే అంత ఉంటుందమ్మా, నేను అంత ఉన్నానా చెప్పు.
గోలెం ఫ్రెండ్స్.
మీరే అంటున్నారు బొక్క చిన్నదే అని, గోల్డ్ అంటున్నారు మళ్ళీ.
అట్లా అట్లా అన్నం అంటే ఊరికి నేను కామెడీ ఫ్రెండ్, నేను కూడా తాగిన ఫ్రెండ్స్.
మరి? ఇది ఎవరిది?
ఇక శివాది
వీడు
శివ
శివ.
వీడు
ఎడబెడతావురా దీంట్లో వేస్తావా? అయ్యో కనబడడం కూడా కనబడతలేదు.
మరి సరే
అయ్యో డియర్ ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక జోక్ చెప్తాను వరకు. అమ్మాయి ఒక క్యారెట్ అమ్మ మా కాకది గిట్ల ఉండేనా
మళ్ళీ ఏం గుర్తొచ్చింది? ఏంటమ్మా ఏంటి?
మాస్టర్?
లే అంత ఉంటే ఇంకనేమన్నా బంగారం అసలు ఇంత ఉంటేనే అమ్మాయిలు అంటే పడిపోయారు, అంత ఉంటే ఇంకేమన్నా ఉందా?
ఇవి రెండు
నువ్వు పెట్టుకున్నావా
ఏమంటారు వీటిని?
పొట్టకాయలు?
ఆలుగడ్డ
కాదు, ఆలుగడ్డలు. రెండు ఆలుగడ్డలు క్యారెట్ ఫ్రెండ్స్, సేమ్ ఫ్రెండ్స్.
రామ రామ.
ఇక lakshmamma కావాలా?
ఓకే ఓకే
ఓకేనా.
ఎవరిది కావాలి? రాకేష్ మాస్టర్.
సో ఇది ఫ్రెండ్స్, ఇక ఇవైతే కడిగినాము, వెజిటేబుల్స్ కడిగినాము.
వెజిటేబుల్ బిర్యానీ ఇప్పుడు రెడీ.
క్యారెట్ అమ్మ జాగ్రత్త. తర్వాత ఇక పచ్చిమిర్చి కడగనా? ఇది కడిగినా పచ్చిమిర్చి బీన్స్ ఉంటుంది కదా, బీన్స్
కడిగిన అన్నీ అయిపోయినాయి. అయిపోయినాయి. బీన్స్ కూడా కడిగేసినాం.
అయిపోయింది ఫ్రెండ్స్. ఇక చికెన్ మావాడు అట్లనే పట్టుకొని కూర్చుండు కాబట్టి ఆ చికెన్ తీసేయాలి.
ఓకే.
సో తర్వాత రానా ఏది శంకుస్థాపన మంగళహారతులు ఇవ్వాలా?
ఎక్కువైంది వాడికి ఒక గ్లాస్ అది ఎక్కువే.
అది రైస్
అవునా?
నాకు 3 గ్లాసులు అయితే వీడికి ఒక గ్లాస్ అది
మంగళారతి వారమ్మ
సార్, అది రైస్
ఎక్కువే.
రాజన్న మల్లన.
మెజర్ చేసుకోవాలి వాటర్ పోయడానికి. లాస్ట్ టైం అట్లా చేసి.
ఇయో డియర్ ఫ్రెండ్స్, ఈ నాటుకోడి వండుతా అనుకో ఓ బగోనే దీన్ని కూడా అడిగిన ఫ్రెండ్స్. ఆ మూతలు ఇవ్వండి అమ్మ, మూతలు తమ్ముడు. ఒరే మూతలు
అరే ఏమో తింటుందిరా.
అమ్మ ఏం కొలవద్దా?
ఇవ్వరా, వాడు ఏం చేస్తున్నాడు?